Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వీడియో వచ్చి ఆల్రెడీ తమ్నైల్ చూసింటే అర్థమైపోయి ఉంటుంది కదా, ఇండియాలో మా Husband chesina Chicken Dum Biryani. So చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ఈ ప్రాసెస్ చూసి ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందని. సో ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏంటంటే బిర్యానీకి కొంచెం అంటే మన క్వాంటిటీని బట్టి కదా, సో కొంచెం పెద్ద గిన్నె ఉంటే బాగుంటుంది. దాన్ని తీసుకొని ఫస్ట్ గరం మసాలా వేసాం. దాని తర్వాత ఏంటంటే ధనియాల పొడి వేసి ఇప్పుడు చికెన్ మసాలా వేస్తున్నాం. ఫస్ట్ ఏంటంటే మసాలాలన్నీ వేసేసి చికెన్ని బాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇది కొంచెం లేట్ ప్రాసెస్ కాబట్టి ఫస్ట్ ఇది వేసేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందామని ఫస్ట్ ఈ మసాలా ప్రాసెస్ చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే చికెన్ బిర్యా చికెన్ బిర్యానీ మసాలా ఉంటుంది కదా, దాన్ని వేసుకుంటున్నాం. అన్ని మసాలాలు కొంచెం బాగా పడితేనే కొంచెం బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో అది అయిపోయిన తర్వాత ఏంటంటే మన స్పైసీకి తగ్గట్టు కొంచెం కారం వేసుకుంటున్నాం. ఆల్రెడీ మళ్ళీ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేస్తాం. సో దాన్ని బట్టి కొంచెం కారం వేసుకుంటున్నాం. ఇప్పుడు ఏంటంటే కొంచెం పసుపు వేసుకుంటున్నాం. మన టేస్ట్కి తగినంత సాల్ట్, ఉప్పు అయినా వేసుకోవచ్చు. సో మేమేంటంటే సాల్ట్ వేసామన్నమాట, అంటే ఎక్కువైనా తక్కువైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని. సో ఇప్పుడు వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం పేస్ట్ ఏంటంటే కొంచెం ఫ్రెష్గా ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఎప్పుడు ఇంట్లో అయితే మాకు ఫ్రెష్గానే ఉంటుంది. సో అదే అది వేస్తే ఫ్రెష్ది వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ ఎందుకంటే ఇవన్నీ వేసి ఆయిల్ వేసి మిక్స్ చేసామంటే కొంచెం చికెన్ పీసెస్ కూడా టెండర్గా బాగా జ్యూసీగా ఉంటుంది. సో పెరుగు మాత్రం మస్ట్ అండ్ షుడ్లో వేయాలి. కొంతమందికి పెరుగు వేస్తే నచ్చదు కదా. సో దమ్ బిర్యానీ అంటే పెరుగు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలా. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఈ స్పైసెస్, ఇవన్నీ వచ్చి మనం బాగా మిక్స్ చేసుకొని పొడి చేసుకొని దాంట్లో వేసుకోవాలన్నమాట. మంచి టేస్ట్ ఉంటుంది. ఎన్ని మసాలాలు వేసినా కూడా ఈ స్పైసెస్ అన్నీ వేసి దంచి వేసుకుంటే చాలా అరోమాగా అరోమా వస్తుందన్నమాట బాగా. సో చూసారు కదా, నీట్గా అంటే బాగా మరీ మెత్తగా ఏం అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా దంచి వేసుకోవచ్చు. సో ఇప్పుడు పచ్చిమిర్చి ఆల్రెడీ చెప్పాను కదా, కొంచెం కారం వేసుకొని పచ్చిమిర్చి కూడా వేస్తామని. సో ఇప్పుడు ఏంటంటే కొత్తిమీర, పుదీనా ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండాలి బిర్యానీకి. కొత్తిమీర పుదీనా మంచి టేస్ట్ వస్తాయన్నమాట. సో ఇప్పుడు అవన్నీ వేసేసాము. వేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలా ఈ స్పైసెస్ అన్నీ.
మనం మిక్స్ చేసే దాంట్లోనే ఉంటుందన్నమాట. అంటే టేస్ట్ కూడా ఎలా ఉంటుందని చెప్పి బాగా ఎంత బాగా మిక్స్ చేసామంటే అంత బాగా టేస్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇలాగా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. సో ఇప్పుడంతా మనం మిక్స్ చేశాక ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంటుంది కదా, ఆ చికెన్ వేసేసి బాగా మ్యారినేట్ చేయాలన్నమాట. సో ఇలాగా చూసారు కదా, ఎంత నీట్గా మొత్తం ప్రతి ముక్కకి పట్టేటట్టు మనం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేయాలన్నమాట. అప్పుడే టేస్ట్ మనకు. సో ఇప్పుడు ఏంటంటే అది పక్కన ఒక హాఫ్ అన్ అవర్ అయినా వన్ అవర్ అయినా మనం టైం బట్టి బాగా ఉండాలన్నమాట, పక్కన పెట్టేయాలి. ఇప్పుడు ఏంటంటే మనం దమ్ముకి ప్రిపరేషన్. ఫస్ట్ ఆ గిన్నె తీసుకొని దాంట్లో వాటర్ వాటర్ క్వాంటిటీ ఏం అవసరం లేదు, మనం ఎంత వాటర్ అయినా తీసుకోవచ్చు. అంటే బాయిల్ అవ్వడానికే కదా, ఎంత వాటర్ అయినా వేసుకోవచ్చు. ఈ వాటర్లో కూడా మనం స్పైసెస్ వేసుకుంటున్నాం, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అవన్నీ వేసుకోవాలి. ఎందుకంటే రైస్ సప్పగా లేకుండా కొంచెం టేస్టీగా ఉంటుందన్నమాట. సో అందుకని ఈ స్పైసెస్ వేస్తాము. సో ఇవన్నీ వేసి ఏంటంటే బాగా మరగనిచ్చాలన్నమాట ఈ వాటర్ని. కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాం. అంటే బాయిల్ అయిన తర్వాత కొంచెం అంటే అన్నం మనం బియ్యం వేస్తాం కదా, అది బాయిల్ అయినప్పుడు కొంచెం బాగా మెత్తగా ఉంటుందని చెప్పి కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నాము. వేసేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్కి అంతా బాగా బాయిల్ అయిపోద్ది అనమాట. సో ఇది చూసారు కదా, మనం పక్కన పెట్టేస్తే ఆయిల్ అంతా పైకి వచ్చింది, బాగా మ్యారినేట్ అయింది. అప్పటికే హాఫ్ అన్ అవర్ అయిపోయింది అనమాట. సో హాఫ్ అన్ అవర్కి ఎలా వచ్చిందో చూడండి. ఈలోపు ఏంటంటే మనం ఆల్రెడీ బాయిల్ అవుతున్న వాటర్ కూడా బాయిల్ అయిపోయి మనం ముందుగా కడిగి నానబెట్టుకుంటాం కదా బియ్యం, ఆ బాయిల్ అయిన వాటర్లో అవి వేయడమే అన్నమాట.
I I I I I I begin to I I I I I I begin to.
సో ఇప్పుడు మనకు వా బాయిల్ అంతా అయిపోయింది అనమాట రైస్. సో దాన్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన పెట్టి చికెన్ ఉంది కదా, దానిపైన లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. సో లేయర్స్గా వేసేసుకున్నాక మనం కొంచెం దానిపైన నెయ్యి వేసుకుంటున్నాం, అంటే ఫ్లేవర్కి చాలా బాగుంటుందని చెప్పి. ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఏంటంటే లాస్ట్లో దీని మీద కొత్తిమీర వేసుకుంటున్నాం రైస్ పైన. సో ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీ చేసేసిన తర్వాత దమ్ అంటే చుట్టుపక్కలంతా నీట్గా కవర్ చేయాలి కదా, మొత్తం ఎటు సైడ్ నుంచి ఆవిరి పోకుండా మనకు దమ్ అవ్వాలంటే మొత్తం నీట్గా పెట్టాలి. సో మేము ఏంటంటే ఒక టవల్ తీసుకొని దానిపైన నీట్గా పెట్టి ఒక మూత పెట్టేసి దానిపైన మనం ఒక వెయిట్ పెట్టాలన్నమాట. వెయిట్ పెడితే అప్పుడు చుట్టుపక్కలంతా మనకు ఆవిరి పోకుండా నీట్గా దమ్ అవుతుంది. సో అలా చూసుకోవాలన్నమాట. కొంతమంది మైదా కూడా పెడతారు, మేము ఏంటంటే కొంచెం టవల్ వేసి గాలి అంతా పోకుండా నీట్గా సెట్ చేస్తున్నాం. సో పైన వచ్చి ఈ విధంగా వెయిట్ పెట్ట వెయిట్ పెట్టాలన్నమాట. మేమైతే ఇదైతే కరెక్ట్ సెట్ అని చెప్పి ఈ వెయిట్ పెట్టాము. సో అంతే, కరెక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్ ఉంటే సరిపోతుంది సిమ్లోనే, హై కూడా అవసరం లేదు, అంతే దమ్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఒకసారి మీరు కూడా చూడండి ఎలా వచ్చింది ఏందని. సో చూసారు కదా ఎంత పొడి పొడిగా వస్తుందంటే రైస్ అంతా ఆయిల్ తక్కువ, మరి ఆయిల్ ఎక్కువ లేకుండా పొడి పొడిగా వస్తుంది. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత, అంటే మనం కొంచెం ఆరిన తర్వాత మిక్స్ చేస్తే రైస్ కూడా విరగకుండా వస్తుంది అనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి సో అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది అందరికీ, ఫ్యామిలీ అందరికీ. ఎందుకంటే మేము ఆల్రెడీ జర్మనీలో చేసుకుంటూ ఉంటాం కదా, ఇక్కడికి వచ్చాక చేయాలి అని చెప్పి అందరి కోసం చేశాడనమాట. అందరికీ కూడా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ఏంటంటే ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏందనేది నా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెసే, ప్రాసెస్ చూస్తే మనకు అలా అనిపిస్తుంటుంది కానీ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.
సో దమ్ బిర్యానీ అంటే చాలామందికి ఇష్టమే ఉంటుంది కదా. సో అది ఈరోజు వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.